హలో ఫ్రెండ్స్, మనకి నిన్న మార్నింగ్ అనేది రేషన్ కార్డ్ సర్వీసెస్ అనేది ఓపెన్ అవ్వడం జరిగిందండి. మరొకసారి మీ ముందుకు ఒకసారి వీడియో చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. సో ఇక్కడ మనకి డెత్ అయితే గిన వాళ్ళని ఏ విధంగా రేషన్ కార్డులోంచి డెత్ డిక్లరేషన్ చేయాలనేది వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. సో ఇక్కడ మనకి మెంబర్ డిలీషన్ అని చెప్పేసి ఆప్షన్ క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ఎవరినైతే మనం డిలీట్ చేస్తున్నామో ఆ ఫ్యామిలీ సంబంధించి హెడ్ ఆఫ్ the family ఎవరైతే ఉన్నారో, ఒకవేళ భార్య భర్త నుండి భర్త చనిపోతే భార్య యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. అలాగే భార్య చనిపోతే భర్త యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలండి. అలా చేస్తే మనకి డెత్ డిక్లరేషన్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ కేసెస్లో భర్త అయితే చనిపోవడం జరిగింది. సో భార్య యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ బేసిక్ డీటెయిల్స్ అనేది మొత్తం ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరుగుతుందండి. సో ఈ ప్రాసెస్ వీడియో అనేది నేను చేయడం అయితే జరిగింది. సో మనకి ఫోర్ ఫైవ్ డేస్ అనేది రేషన్ కార్డ్ సర్వీసెస్ అనేది ఏడు సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో, rice card adding, member addition కానీ, అలాగే మెంబర్ డిలీషన్ కానీ, స్ప్లిట్టింగ్ రైస్ కార్డ్ కానీ, ఇలా రైస్ కార్డ్స్ ఏడు సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో అవి క్లోజ్ చేశారు కదా. అందుకోసం అయితే మీ ముందుకు వీడియోని తీసుకొస్తున్నానండి. సో మెంబర్ డిలీషన్ అని చెప్పేసి ఆప్షన్ అయితే రేషన్ కార్డులో చనిపోయిన వ్యక్తిని ఏ విధంగా డిలీట్ చేయాలని చెప్పేసి వీడియో మీ ముందుకైతే తీసుకొస్తున్నాను. ఈ ప్రాసెస్ చేయాలంటే ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కలిగి ఉండాలి. అలాగే ఎవరైతే మరణించింటారో ఆ పర్సన్ యొక్క డెత్ సర్టిఫికేట్ ఉండాలి. ఇక్కడ మనకి హ్యాబిటేషన్ అనేది క్లస్టర్ అనేది చెక్ చేసుకోవాలండి. సో ఇది చాలా ఇంపార్టెంట్ అండి. సో క్లస్టర్ కానీ చెక్ చేసుకోకుంటే కనుక మీకు ఈ అప్లికేషన్ అనేది ఎక్కడ వెళ్తుంది ఏంటని చెప్పేసి చాలా కన్ఫ్యూజ్ అయితే పడతారు. సో అందుకోసం అనేది క్లస్టర్ చెక్ చేసుకోవాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే క్లియర్గా మెసేజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ నేను డీటెయిల్స్ అన్ని ఇచ్చిన తర్వాత ఒకసారి మళ్ళీ క్లస్టర్ని చెక్ చేస్తున్నాను. సో వీళ్ళు ఏ క్లస్టర్లో ఉన్నారు, ఎక్కడ ఏ సచివాలయంలో మ్యాప్ అయ్యారని చెప్పేసి క్లియర్గా అయితే మనం తెలుసుకోవచ్చండి. సో ఇక్కడ బేసిక్ డీటెయిల్స్లో అన్ని ఇచ్చిన తర్వాత మనకి వాట్సాప్ నెంబర్ అనేది ఇక్కడ ఎస్ఆర్ నో అని చెప్పేసి ఉంటుందండి. సో నేను ఇక్కడ ఎస్ అయితే ఇస్తున్నాను, ఎందుకంటే మనం చేసిన అప్లికేషన్ అనేది లబ్ధిదారులకి వాట్సాప్కి మెసేజ్ అయితే టీ నెంబర్ అయితే వెళ్తుందండి. ఎందుకంటే భవిష్యత్తులో ఆ టీ నెంబర్ అనేది చాలా ఉపయోగంగా ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ టీ నెంబర్ అనేది పారేసుకొని పోవద్దండి. సో దయచేసి సో ఆ నెంబర్ జాగ్రత్త అయితే ఎత్తి పెట్టుకోండి. సో ఇక్కడ మన డీటెయిల్స్ అనేది ఇచ్చిన తర్వాత ఒకసారి మరొకసారి నేను ఎలిజిబిలిటీ చెక్ చేస్తున్నాను. సో ఇక్కడ హ్యాబిటేషన్ సంబంధించి క్లస్టర్ సెలెక్ట్ చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసినట్టే ఇక్కడ రైస్ కార్డులో ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది అనేది మనకి ఫ్యామిలీ డీటెయిల్స్ మొత్తం ఓపెన్ అవ్వడం జరుగుతుందండి. ఇక్కడ మనకి ఎవరైతే డెత్ అయింటారో ఆ పర్సన్ దగ్గర మనం ఇక్కడ టిక్ బాక్స్ అయితే ఉంది కదా, ఆ టిక్ బాక్స్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుందండి. సో ఇక్కడ చాలా జాగ్రత్తగా అయితే మీరు చేయాల్సి ఉంటుంది. సో అప్లికేషన్ ఫామ్ అనేది తప్పుగా రాసినా కూడా ఇక్కడ ఎవరైతే డెత్ అంటారో డెత్ సర్టిఫికేట్ అనేది ఉంటుంది, అదైతే మీరు చెక్ చేయాల్సి ఉంటుందండి. ఎవరైతే డిస్లెస్ ఉంటున్నారో వారు చెక్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకి డెత్ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయడం అయితే జరిగిందండి. సో ఇక్కడ ఎవరైతే డెత్ అయ్యారో ఆ పర్సన్ దగ్గర ఆప్షన్ దగ్గర మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసి ఇక్కడ డెత్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మనకి డెత్ సర్టిఫికేట్ నెంబర్ అనేది అప్లోడ్ చేసి ఇక్కడ టర్మ్ అండ్ కండిషన్స్ సంబంధించి ఏదైతే డెత్ సర్టిఫికేట్ సర్టిఫికేట్ సంబంధించి అప్లికేషన్ ఫామ్ ఉందో అది ఇక్కడ మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుందండి. సో నేను ఇక్కడ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేస్తున్నాను. సో అప్లోడ్ అయితే చేసిన తర్వాత ఫర్దర్గా మనకి త్రీ ఫోర్ డేస్ అయితే ఈ అప్లికేషన్ అనేది త్వరగా కంప్లీట్ అయితే అవ్వడం జరుగుతుందండి. అంటే మనకి ఎస్ఎల్ఏ వచ్చేసరికి ట్వంటీ వన్ డేస్ అయితే ఉంటుంది. బట్ కానీ ఇక్కడ ఈకేవైసీ కంప్లీట్ అయిన వెంటనే వెంటనే ఫాస్ట్గా మనకి ఈ అప్లికేషన్ ఫార్వర్డ్ అవ్వడం జరుగుతుందండి ఎంఆర్ఓ లాగిన్లో. అప్పుడు మనకి ఇష్యూ కార్డ్ చేసిన వెంటనే ఈ పర్సన్ రేషన్ కార్డులో ఉన్న వ్యక్తి అనేది రిమూవ్ అవ్వడం జరుగుతుందండి. ఈ విషయాన్ని అయితే మీరు గమనించాల్సి ఉంటుంది. సో డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ టిక్ బాక్స్ మీద క్లిక్ చేసి షో పేమెంట్ మీద క్లిక్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా మనకి పేమెంట్ అనేది సక్సెస్ అవ్వడం జరుగుతుందండి. సో ఈ విధంగా సక్సెస్ అయిన వెంటనే ఒక టీ నెంబర్ అయితే వస్తుంది. ఆ టీ నెంబర్ ద్వారా గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ వారి యొక్క లాగిన్లో ఈకేవైసీ అని పూర్తి చేసుకోవాలి. సో ఈకేవైసీ పూర్తి చేసిన తర్వాతనే ఇక్కడ మనకి సదరం సంబంధించి ఏమన్నా అప్డేట్ ఇవ్వాలన్నా కూడా ఖచ్చితంగా ఈ విధంగా అయితే మనం తెలుసుకోవాల్సి ఉంటుందండి. సో ఇదండి వీడియో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. I hope video నచ్చితే మీ తోటి మిత్రులకు, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. సో ఈ విధంగా మనం అప్లికేషన్ చేసిన తర్వాత ఒక టీ నెంబర్ అయితే వస్తుంది. ఈ టీ నెంబర్ ద్వారా మనం ఈకేవైసీ అనేది చేయాల్సి ఉంటుంది. ఇదండి video update. Thank you so much. జై హింద్.